త్రిగుణాలు వాటి స్వభావాలు. మనిషికి ఎన్ని గుణాలు ఉంటాయి? త్రిగుణాలు. అదేంటి? సత్వగుణం 1, 2 రజోగుణం, 3 తమోగుణం. ఇప్పుడు మనం సత్వగుణం అంటే ఏంటి కొంచెం కొంచెంగా ఒక్కొక్క దాని గురించి తెలుసుకుందాం. అహింస, పరుల ద్రవ్యములందును పరస్త్రీలందును అభిలాష లేకుండా ఉండటం, కోపం లేకుండట, గురు శుశ్రూష చేయుట, శౌచము అనగా దేహశుద్ధి మనోశుద్ధి కలిగి ఉండుట, సంతోషము, సత్య మార్గము, దంభము లేకుండా ఉండటం, దైవమందు వేదములందు నమ్మకము కలిగి ఉండుట, ఇతరులకు అపకారం చేయకుండా ఉండడం, ఇవన్నీ కూడా ఏంటి? సత్వగుణ యొక్క లక్షణములు. దీనిని ఆదిత్యయోగి అంటారు, సత్వగుణం అన్నమాట. రెండోది ఏంటి? రజోగుణం. నేనే కర్తను, నేనే భోక్తను, నేనే వాచాలకుడను, నేనే అభిమానం గలవాడను, నాకే అన్నీ తెలుసు అనేవి రాజస ప్రవృత్తి గలవారి లక్షణాలు. దాన్నే మనం రజోగుణం అంటాం. 3 తమో గుణం. నిద్ర, సోమరితనం, మోహము, ఆశ, మిథునం, దొంగతనం, తామస వృత్తి ప్రవృత్తి గల వారికి లక్షణాలు అన్నమాట. ఈ తామస ప్రవృత్తి గల వారి యొక్క లక్షణాలు, దీన్ని శక్తిని ఆవరణ శక్తి అంటారనమాట. ఇది తమో గుణం. ఎన్ని గుణాలు ఇప్పుడు తెలుసుకున్నాం కదా? సత్వగుణము, రజోగుణము, తమోగుణము. సత్వగుణం అంటే శాంతంగా ఉండటం, రజోగుణం అంటే కొంచెం ఎక్కువ నేనే అన్నీ నేనే అంతా నాదే అన్నట్టు ఉండటం, తమో గుణము అంటే ఏమిటి? సోమరితనంగా ఉండటం. దీనివల్ల ఒకే విధంగా ఉండే వస్తువు కానీ మనిషి కానీ ఇంకో విధంగా కనిపిస్తారు. ఇదే సంసారానికి మూల కారణం. తమోగుణం చేత కప్పబడిన వారు ఎంతటి బుద్ధిమంతుడైనా విద్వాంసుడైనా నేర్పరైన విషయాన్ని సరిగ్గా గ్రహించలేడు. ఎందుకు? తమో గుణం ఒక రకమైన భ్రమను కల్పిస్తుంది. దానివల్ల తనకు కనిపించనిదే తెలిసిందే నిజం, తనకు కనిపించిందే నిజము, తనకు తెలిసిందే నిజము అనుకుంటాడు. దీనికి 4 రకాల శక్తులు ఉన్నాయన్నమాట. 1 అభావన, 2 విపరీత భావన, 3 పని జరుగుతుందా లేదే అనే అనుమానం, 4 విప్రపత్తి. ఇప్పుడు అభావన అంటే నమ్మకం లేకపోవడం, విపరీత భావన అంటే నేను ఈ శరీరాన్ని అనుకోవడం, పని జరుగుతుందా లేదా అనేటటువంటి అనుమానంతో రగిలిపోవటం. విప్రపత్తి అంటే ఉన్నదా లేదా, అవునా కాదా అని సందేహం. తమోగుణ ప్రభావితుడైన వాణ్ణి ఈ శక్తులు వదలవు. ఏదీ తెలుసుకోలేక ఒక స్తంభంలా కదలిక లేకుండా ఉండిపోయాడు. సత్వగుణం ఉన్నవాడు ఊర్ధ్వలోకాల్లోనూ, రజోగుణం ఉన్నవారు భూలోకంలోనూ, తమోగుణం ఉన్నవారు అధోలోకంలోనూ జన్మిస్తారు. ఈ సత్వగుణం ఉన్నవాడు ఊర్ధ్వలోకంలోనూ, రజోగుణం ఉన్నవాడు భూలోకంలోనూ, తమోగుణం ఉన్నవాడు అధోలోకంలోనూ జన్మిస్తారు. సత్వగుణం ఉన్నవారికి బ్రహ్మజ్ఞానం ఉంటుంది, రజోగుణం ఉన్నవారికి ధర్మజ్ఞానం ఉంటుంది, తమోగుణం ఉన్నవారికి అజ్ఞానం ఉంటుంది. అది ఇప్పుడు ఏంటి, సత్వగుణం ఉన్నవారికి ఏముంటుంది? బ్రహ్మజ్ఞానం ఉంటుంది. రజోగుణం ఉన్నవారికి ధర్మజ్ఞానం ఉంటుంది. తమోగుణం ఉన్నవారికి అజ్ఞానం మాత్రమే ఉంటుంది ఏర్పడ్డ. ఇది సర్వే జనా సుఖినో భవంతు.